Welcome to naavaTV news. Alluri Sitaramaraju జిల్లా దేవీపట్నం మండలం ఇందుకూరుపేట ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో అడిషనల్ హెల్త్ డిపార్ట్మెంట్ అధికారి పి ఝాన్సీ రాణి, వైద్య అధికారి టి డేవిడ్ ఆధ్వర్యంలో సికిల్ సెల్ వ్యాధి, గర్భిణీల సంరక్షణ, వేసవి దృష్ట్యా వడదెబ్బ తగలకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలపై అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సికిల్ సెల్ వ్యాధి పట్ల నిర్లక్ష్యం వహించరాదని, సికిల్ సెల్ టెస్టులలో డిసీజ్ వచ్చిన వారు తగు జాగ్రత్తలు తీసుకోవాలని, వ్యాధి నివారణకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎంతో కృషి చేస్తున్నాయన్నారు. ప్రజల సహకారంతో వ్యాధిని నివారించవచ్చని వివరించారు. ఆరోగ్య సిబ్బంది, ఆశా వర్కర్లు ప్రజలకు అందుబాటులో ఓఆర్ఎస్ ప్యాకెట్లు ఉండేటట్లు చూడాలన్నారు. గర్భిణీల విషయంలో తగిన జాగ్రత్తలు పాటించే విధంగా ఆశా వర్కర్లు, ఆరోగ్య సిబ్బంది వారికి అందుబాటులో ఉండాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఎంపీ హెచ్ఈఓ కోసు శ్రీనివాస్, పిహెచ్ఎన్ విజయ్ కుమారి, హెచ్వి వసంత, రమణ, ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు, ఆరోగ్య సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
పెట్టారండి అందరూ? ఎక్కడెక్కడ పెట్టారు? ఇట్లాగా కార్నర్స్ ఉన్నాయి, ఓఆర్ఎస్ ప్యాకెట్స్ పెట్టాము. మీకు ఎక్కడైనా అవసరం వస్తే అక్కడ ఉంటే తీసుకోండి, లేదా అంగన్వాడీ సెంటర్లో ఉంటే తీసుకోండి. అది మీరు తప్పకుండా. కానీ దీని లక్షణాలు ఏంటి? మనం అపస్మారక స్థితి అంటే కళ్ళు తిరిగి పడిపోతాడు, సొమ్మసిల్లి పడిపోతారు. ఇట్లా చెయ్యి పట్టుకుని ఇట్లా పైకి లేపినా కానీ చెయ్యి కింద పడేసేస్తాడు. అపస్మారక స్థితి. దీంట్లో ప్రికాషన్స్ తీసుకోవాలి కదా మనం. గొడుగు ఉండాలి, క్యాప్ ఉండాలి.
ఐడెంటిఫై చేయాలి, ఎలా చేయాలనేది మీకు ఒక అవగాహన వచ్చిందా? హై రిస్క్ ప్రెగ్నెన్సీస్ని ఎలా మీరు ఐడెంటిఫై చేస్తారు ఫీల్డ్లో, అది అవగాహన వచ్చిందా లేదా? ఇవన్నీ మీరు చేసే వర్కే, కాకపోతే ఏంటి అని అంటే ఒకసారి బ్రష్ అప్ చేస్తారు. చెప్పినవి మీరు కరెక్ట్గా ఫాలో అవ్వాలి. ఎప్పటి నుంచి ఏంటి జరుగుతుంది, ఇవి అయిన తర్వాత ఏమైనా తప్పులు జరుగుతున్నాయా? తప్పులు జరిగితే చాలా సీరియస్గా తీసుకుంటారు. ఆ స్టేజ్లో ఓఆర్ఎస్ సాచెట్స్ తీసుకెళ్ళాలి. అర్థమైందా? ఎవరు ఎండ దెబ్బ తగులుతున్నారు అనేది మీరు ఐడెంటిఫై చేసి వాళ్ళకి ఎక్స్ట్రా కేర్ ఉన్నాయి, ఖాళీగా ఉన్నాయా పిహెచ్సిలు?
ప్రత్యేకంగానే కూలింగ్ వాటర్ బాటిల్ వాటర్ బాటిల్ కాదు, కలర్ కలర్లాగా కనిపిస్తాయి అక్కడ మనకి. వాటర్ తాగుదామని కాదు, ఆ ముందు అది తాగితే మనకు అది చల్లగా తాగేస్తున్నాం, చక్కగా ఫ్రీగా ఉంటుంది.